హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే వాతావరణం చల్లబడిపోయింది కదా, చూడండి కూల్గా అయిపోయింది. మబ్బు అయితే వేసింది, వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. చూడండి చాలా వర్షం అయితే కురుస్తుంది. ఇదిగో చూడండి వాన అయితే పడుతుంది కదా. ఈ సందర్భంలో అయితే నేనైతే లెమన్ చారు అయితే కాస్తున్నాను. ఇందులో అయితే మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ కరివేపాకు ఫ్రై చేసి దంచుకుని పెట్టుకున్నాను చారులోకి అయితే. ఇందులోకి అయితే చూడండి టమాటా, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర అయితే వేసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫ్రై అయితే చేస్తున్నాను కదా. చూడండి వేడి వేడిగా, అంటే వాతావరణం చల్లబడిపోయింది కదా, అందులో వేడి వేడిగా చారు వేస్తుంటే లెమన్ చారు గొంతులో కిచ్ కిచ్ అంటది కదా, అటువంటి ఏం లేకుండా ఉంటుంది. ఉప్పు అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుందాము. కొంచెం సరిపడగా అయితే పసుపు అయితే వేద్దాము. ఆల్రెడీ కొంచెం పచ్చిమిర్చి అవి వేసాం కాబట్టి సరిపోతుంది. స్పైసీగా కొంచెం మిరియాలు కూడా పడతాయి కదా, అవి కూడా చాలా బాగుంటుంది. ఇలా వర్షం వచ్చినప్పుడు కొంచెం కారం అయితే వేసుకుందాం. ఇలా వర్షం వచ్చినప్పుడు ఇలా గొంతులో కొంచెం తేడాగా అనిపించే త్రోట్ ఇన్ఫెక్షన్ అటువంటివి వచ్చినప్పుడు అయితే ఈ లెమన్ చారు కాసుకుని తాగండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గొంతు కూడా ఉపశమనంగా ఉంటుంది. కొంచెం సరిపడగా వాటర్ వేసుకోవాలి, ఇంట్లో జనం బట్టి చూసుకుని కొంచెం పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకుని అయితే మూత పెట్టేసుకుందాము. అలా మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి తిరగబడుతుంది కదా, చూడండి మరుగుతున్న స్టార్ట్ అయింది కదా. ఈ మరుగుతున్న స్టార్ట్ అయినప్పుడు ఈ దంచుకున్నవి అయితే వేసుకోవాలి, చారులు అయితే వేసుకోవాలి. చూడండి చారులు అయితే వేసుకున్న తర్వాత కొంచెం మీ దగ్గర ఉంటే కొంచెం బెల్లం ముక్క అయినా కొంచెం పంచదార అయినా వేసుకోవచ్చు. అంటే కొంచెం కారుగా ఉంటుంది కదా చారు అనేది, కొంచెం వేసుకోవాలి. అంతే ఒక ఆమ్లెట్ అయితే వేసేసాను. ఆమ్లెట్ వేడి వేడి చారు చల్లచల్లని వాతావరణం తింటే చాలా బాగుంటుంది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చూడండి స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారిన తర్వాత కొంచెం కొంచెం వెచ్చగా ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని లెమన్ రసం పిండుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే లెమన్ రసం రెడీ అయిపోయింది. వీడియోస్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Videos please like. Bye.